యాక్షన్ సీన్ కూడా చాలా బాగుంది. సేమ్ NTR చెప్పినట్టు బొమ్మ అదిరింది, పండగ చేసుకోండి.
ఇప్పుడే పోయా, ఇదో పోయా చెప్తా ఇప్పుడే war 2 సినిమా చూసి ఇదో ఎగరాసం చూడు కాలర్లో ఎప్పుడున్నా గుండె కూడా ఇదో ఇప్పేస్తున్నా చూశాను పోయా. War 2 సినిమా ఇదో చూస్తానా, ఇదో ఇదో పక్క ఇదో పక్క ఇదో బాబా ఏముంది పోయా war 2 సినిమా భయ. 15 సంవత్సరాల తర్వాత NTR అన్న నేను థియేటర్ చూస్తాను. నేను నా పర్సనల్గా సినిమా చూశాను, నా జన్మ ధన్యమైపోయింది అంతే. War 2 సినిమాలో పోయా Hrithik Roshan అన్న NTR అన్న ఇద్దరు గాల్లోనే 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 పోయా. ఫైట్లు, డ్యాన్సులు, యాక్టింగ్లు, డైలాగులు అబ్బాబ్బా ఏం చేశారు పోయా, ఏం చేశారు పోయా. ఇద్దరు చేస్తుంటే పోయా డ్యాన్సులు ఫైట్లు చూడడానికే ఒక స్పైడర్ మ్యాన్, ఒక సూపర్ మ్యాన్, ఒక బ్యాట్స్ మ్యాన్ అన్ని దాటేసింది అంతే. సినిమా అయితే ఉంది భయ వేరే లెవెల్ అంతే. ఇక సినిమాలో పాటలు ఉన్నాయి భయ, సాంగ్స్ ఉన్నాయి. ఆ సాంగ్స్ లో అయితే ఒక సాంగ్ లో Kiara Advani ఉంటది భయ, Kiara Advani ఏమో ఆ పేరు నాకు రాదు, ఆమెను కోసుకు తినేద్దాం అనిపించింది భయ. బాబా ఆ బికినీలో ఆ ఫిగర్ ఉంది భయ. భయా పెళ్లి కానోడు ఎవడు అనగా చూస్తే జన్మ జన్మక జీవితాంతం వాడు బ్రహ్మచారిగా ఖైరాతం చూసుకుంటా బతికిపోతాడు అంతే. వాడు వాడంటే మిగిలిపోతాడు అంతే.
ఒక సీన్ ఉంటది క్లైమాక్స్ లో, ఆ సీన్ కి అయితే నా గుండె ఆగిపోయింది. అరవాలనుకుంటున్నా, అరవలేకపోయాను. ఏదో ఇట్లా వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయాను నేను. నాకైతే చాలా నచ్చింది. అండ్
మూవీకి ముందు NTR ను ట్రోల్ చేశారు కదా, మూవీ చూసాక ట్రోల్ చేస్తారా?
ఎంటర్ ట్రోలా? Why troll అనే పదమే వాడకూడదు ఎవరు.
అంటే నెగిటివ్ రోల్ అని చెప్పారు కదా, నెగిటివ్ రోల్ అని
ఎంటర్ వల్లే war 2 ఉన్నది ఇప్పుడు. యాక్చువల్లీ వార్ అందరు Hrithik Roshan అనుకుంటారు కదా, కాదు. ఎంటర్ నవ్విస్తాడు, ఏడిపిస్తాడు, డాన్స్, మ్యూజిక్ అన్ని బాగున్నాయి. అండ్ ఎంటర్ హాలీవుడ్ లెవెల్ యాక్షన్ చేస్తుంటే వామ్మో, మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంటది. నేనైతే ఈ మూవీకి మళ్ళీ వెళ్తాను. గాయస్, మీరందరు కూడా చూడండి.
వార్ 3 ఉందా? వార్ 3
వార్ 3, వార్ 4 ఇక వస్తూనే ఉంటాయి అనుకోండి. అలా రివీల్ అయితే చేయలేదు వార్ 3 అని, బట్ అప్కమింగ్ పార్ట్స్ అయితే వస్తున్నాయి.
1000 కోట్ల సినిమా అని చెప్పారు, 1000 కోట్ల సినిమా.
1000 కోట్లు కాదు, మనం బడ్జెట్ గురించి ఆలోచించదు. ఒకటే మోటో ఉండాలి, NTR man of masses and Hrithik Roshan Greek god. ఇద్దరు ఒక స్క్రీన్ పైన ఉండాలంటే వేరే ఏది ఆలోచించుకోదు. ఇది హిట్టా ఫ్లాపా, మంచిగా ఉందా లేదా, ఇవన్నీ సెకండరీ. వాళ్ళిద్దరి కోసం వెళ్ళాలి.
ఎవరి
క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఇద్దరిది ఉన్నది, కానీ ఫస్ట్ హాఫ్ లో అయితే మొత్తం NTR కే చూపిస్తారు. చాలా బాగా అనిపిస్తది.
సెకండ్ హాఫ్ లో
సెకండ్ హాఫ్ లో మళ్ళీ ఇద్దరు ఉంటారు, కానీ మెయిన్ ట్విస్ట్ సీన్, ఆ క్లైమాక్స్ సీన్ ఏదనేది వ్యూవర్స్ ఆడియన్స్ అందరు చూడాలి, చాలా బాగుంటది. నిజంగా చెప్తున్నా, అసలు ఎవ్వరు మొత్తం సైలెంట్ అయిపోయింది ఒక సీన్ కి అయితే. అండ్ మనకు నవ్వించే మళ్ళీ అరే ఇలా ఉండకూడదు, ఇలా కావాలనేసి అనుకుంటాం కదా, ఆ సీన్ కూడా పెట్టారు. అప్పుడు చాలా బాగా అనిపిస్తుంది.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చెప్తున్నాను, ఫ్యాన్స్ హట్ అవుతున్నారు. డాన్స్ లేదండి, సార్ది డాన్స్ లేదు, మన NTR సార్ది డాన్స్ లేదు. మిగతావన్నీ ఆయన రొటీన్ బాగున్నాయి, ఫైటింగ్ బాగుంది, యాక్టింగ్ బాగుంది, సరికొత్తగా చూపించారు. ఒక హీరోకి విలన్ లాగా చూపించడం చాలా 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 కొత్తగా ఉంది, బాగుంది. రేటింగ్ అయితే 9 ఇస్తాను. చాలా హట్, మాకు హట్ అయ్యాము, డాన్స్ లేదని హట్ అయ్యామండి. అదే ఒకటి మైనస్.
ఒక సాంగ్ ఉంది ఇద్దరు కలిపి ఒక సాంగ్.
ఏముందండి, సరిపోద్దా? NTR కి సరిపోతుందా చెప్పండి? NTR కి అల్లు అర్జున్ సరిపోతుందా చెప్పండి? మీరే చెప్పాలి, నేను చెప్పక్కర్లేదు. యూత్ కి అడగండి, డాన్స్ సరిపోలేదు యూత్ కి.
ఇద్దరు ఎవరు బాగా Hrithik Roshan, NTR?
ఇద్దరల్లా అందరూ ఫ్యాన్స్ ఇద్దరికి ఉన్నారండి, ఎవరికి లేరని కాదు. వాళ్ళిద్దరికి మెయిన్, వాళ్ళిద్దరికి చూడడానికి వచ్చారు. చెప్పాలంటే కొత్తగా తీశారు కదా, ఇప్పుడు ఆయన హిందీలో కూడా టాప్, ఈయన తెలుగులో కూడా టాప్. మరి ఇద్దరు చేస్తున్నారంటే జనాలు చూస్తారు కదా, అందరు ఫ్యాన్స్ ఉంటారండి. కాకపోతే ఒకటే చెప్తున్నాను ఏంటంటే మనకి డాన్స్ మిస్ అయిందండి సార్ది, అదే నేను చెప్తున్నాను. ఓకేనా?
ఓకే, ఓవరాల్ మూవీ బాగుందా?
మూవీ సూపర్ గా ఉంది, బాగుందండి.
Okay, thank you.
War 2 అన్న ఇప్పుడే ప్రీమియర్ చూడడం జరిగింది. సినిమా అయితే అదిరిపోయింది, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. NTR action sequences, Hrithik Roshan introduction and NTR గారి తారక్ అన్నది introduction scenes and first half లో వచ్చే డ్యాన్స్ కూడా అసలు సూపర్ గా ఉంది. సెకండ్ హాఫ్ అండ్ ఇంకొకటి మేజర్ గా చెప్పాలి అంటే క్లైమాక్స్ ట్విస్ట్ అసలు హైలైట్ ఉంటది సినిమాకి. నేను చెప్తున్నా కదా, ఒక నిమిషం. రెండు కాలర్లు ఎత్తుకొని సినిమా చూడొచ్చు, ఇది మాత్రం పక్కా. ఇది బాలీవుడ్ ఫిలిం కాదు, ఖచ్చితంగా టాలీవుడ్ ఫిలిం. ప్రతి ఒక్కరూ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా చూడండి.
ఎన్టీఆర్ ఎలివేషన్స్ ఎక్కువ
NTR కి.
సూపర్ డూపర్ హిట్. అది వాళ్ళు ఎంత కష్టపడి సినిమా తీస్తారన్నా, అంత కష్టపడి సినిమా తీసి మనం వచ్చేసి బాగలేదు బాగలేదు చెప్పి ఎంత ఇది అవుతుంది చెప్పండి అన్న. ఆలోచించాలి. మనం సినిమా చూసినప్పుడు కూడా ఒక విషయం ఆలోచించాలి. మనం ఈ సినిమా చూసాము, ఓకే వాళ్ళు అంత కష్టపడి తీస్తారు, హీరో కష్టం అందరు కష్టం అని ఆలోచించి సినిమా ఇది చేయాలి. అది.
Hrithik Roshan.
Hrithik Roshan and NTR.
Hrithik Roshan.
NTR fans లేరా?
వెనకాల బాయ్స్ బాయ్స్
NTR అన్న ఉంటే వార్ వన్ సైడ్. Hrithik Roshan అన్న యాక్టింగ్ వేరు, బాడీ వేరు, ఫైట్లు వేరు, వేరే లెవెల్ యాక్టింగ్. ఎక్సలెంట్ గురు. సినిమా ఉంది గురు, చెప్పలేము గురు. అసలు గూస్ బంప్స్ అన్న, నా బాడీలో నరాలు ఆ సినిమా చూస్తుంటే అబ్బా అబ్బా అబ్బా. అసలు ఆ ఫైట్లేంది, అసలు ఆ బాడీ ఏంది, Hrithik Roshan బాడీ ఏంది. కానీ ఒక విషయంలో నేను కొద్దిగా అట్టయినాను, ఎందుకంటే మన NTR అన్న మన Hrithik Roshan పక్కన నిలిచి ఉంటే కొంచెం 50% సగం అనిపిస్తుంది ఆ బాడీకి అదికి. కానీ ఈక్వల్ చూపించారు మూవీలో, ఎక్కడ కూడా బోర్ లేదు. సేమ్ NTR అన్నకి ఎలా ఉందో Hrithik Roshan same equal. India first అని ఉంది, ఇండియా ఫస్ట్, ఇండియా గురించి ఉంది. ఫస్ట్ మన NTR ని కొద్దిగా విలన్ గా చూపించారు, అంటే రఘు ఫస్ట్, NTR ఫస్ట్. కానీ చెప్తున్నాను ఇద్దరు first, Hrithik Roshan first, NTR first, ఇద్దరు బెస్ట్.
గారి స్టార్టింగ్ ఎంట్రీ సీన్ ఉంటది, అమ్మదోడు కింద పైన జబర్దస్త్ ఉంటది. దానికి అంతకు మించి డైలాగ్ విన్నారా మీరు? 5 సినిమాలు అంతకు మించి దాని 3 సినిమాలు ఒకటే కలిపి కొడితే NTR గారి ఎంట్రీ సీన్ ఉంటది. దాని తర్వాత NTR గారు డాన్స్ చేస్తాడన్న అమ్మతోడు. హిందీ హీరోలు ఎవరు పనికిరాడు, Hrithik Roshan పనికిరాడు, ఇంకెవరు పనికిరాడు. డాన్స్ చేయాలంటే తెలుగు ఇండస్ట్రీ NTR అన్న గారి తర్వాతనే అదే విధంగా మన అల్లు అర్జున్ గారు చేస్తారు, రామ్ చరణ్ గారు చేస్తారు. హిందీ సినిమా వాళ్ళకు తెలుగు ఇండస్ట్రీ హీరోలు అవసరం పడుతుందని అవసరం ఉంది కాబట్టి మన NTR అన్నని ఎంచుకుంటూ ప్రతి ఇప్పుడు హిందీలో కూడా మన తెలుగు హీరోలు హిందీలో కూడా వెళ్తాడని నాకు ఈ కాళ్ళ పని అయిపోయింది. ఇక కాళ్ళ పని అయిపోయింది, షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ పని అయిపోయింది. Red power star Pawan Kalyan మనం అయితే ఇక ఈ కాళ్ళ పని అయిపోయింది. ఇక ఇప్పుడు ఇక దున్నుడే దున్నుడు, తెలుగు ఇండస్ట్రీ దున్నుడే దున్నుడు. నాకు తెలిసి సినిమా మాత్రం స్టోరీ మాత్రం స్పై యూనివర్స్ అని ఒకటి ఉంటుంది, అది డిఫరెంట్ స్టోరీ. అది కొద్దిగా మినిమం వాళ్ళకి అర్థం కాదు. తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకు ఈ war 2 సినిమా విషయంలో పాటలు కొద్దిగా డిసప్పాయింట్ చేసింది. ఎందుకంటే హిందీ పాటలు డైరెక్ట్ డబ్బింగ్ చేసిందన్న, అది నాకు కొద్దిగా మైనస్ అనిపించింది. ఒక విషయంలో NTR గారి విషయంలో కొద్దిగా డిసప్పాయింట్ అయినా సినిమా విషయంలో కాదు. మన యూసుఫ్ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పోయినా అక్కడ మేమందరము వానలో తడుచుకొని ఆయన కోసం వేచున్నాము. వచ్చి మైకు కింద పెట్టేయాలా, ఎవరి కోసం పెడతామన్నా, ఎవరి కోసం నువ్వు మైక్ ఇచ్చిపోతాం, నీకోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చి వానలో తడుచుకొని నీకు నీ మీద అభిమానంతో వచ్చినాం. కానీ ఇగో అందరు ప్రతి ఒక్కరు ట్రోల్ చేస్తున్నారు.